మరి ఈ లోకం అంతరించిపోయినప్పుడు ఈ లోకముతో పాటు నీవు కూడా నాశనము కాకుండా ఈ బాప్తిసం నిన్ను రక్షిస్తుంది. రెండు, ఈ భూమి తర్వాత పాతాళ లోకం అంటూ ఒకటి ఉంది. పాతాళ లోకము నరకంలో పడిపోకుండా నిన్ను కాపాడటానికి బాప్తిస్మము నిన్ను రక్షిస్తుంది. ఈ బాప్తిస్మము నిన్ను పరలోకానికి చేర్చేది. పాతాళ లోకం నుండి, ఈ భూమి నాశనము నుండి నిన్ను రక్షించుతుంది ఈ రక్షణ అనుభవం, ఈ బాప్తిస్మం. కనుక నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు.
మీరు ఒకళ్ళు వెళ్ళండి మావయ్య, ఫస్ట్ ఒకళ్ళు వెళ్ళండి.
మీరు వెళ్ళండి. అయ్యగారు, పాస్టర్ గారిని తీసుకెళ్ళండి ముందు.
వెళ్ళారు అయ్యగారు ఒకసారి ఇక్కడ. చెప్పులు తీయండి మావయ్య గారు.
చెప్పులు తీసేయండి, చెప్పులు తీసి మీరు ముందు వెళ్ళి జేబులో ఏమైనా ఉన్నాయా?
అంగ పరమజీవ తీసిన అక్క. అన్నక్క స్టార్ట్ చేయి.
అరుణక్క పాడు. పరమ
పరమ జీవము నాతో నివా, తిరిగి లేచెను నాతో నుండా. పరమ జీవము నాతో నివా, తిరిగి లేచెను నాతో నుండా.
అయ్యా, నీ పేరు? ప్రసన్న కుమార్. ప్రసన్న కుమార్, ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోక రక్షకుడని, ఈ లోక సృష్టికర్తని నమ్ముచున్నావా? మరి ప్రభు అయిన యేసు క్రీస్తు మానవాళి కొరకు పరలోకం నుండి భూమి మీదకి వచ్చి ఉన్నాడని నమ్ముతున్నావా? మరి ప్రభు అయిన యేసు క్రీస్తు నీ కోసం ఈ లోకానికి వచ్చి మానవుడు చేసిన ప్రతి పాపము నుండి ఆయన విడిపించడానికి సమర్థుడని నమ్ముచున్నావా? మరి యేసు క్రీస్తు ప్రభు నీ కొరకు శ్రమపడి పరిశుద్ధమైన రక్తమును నీ కొరకు చిందించి ఆయన తన ప్రాణమును నీ కొరకు ఇచ్చి సమాధి చేయబడి తిరిగి లేచి ఉన్నాడని నమ్ముతున్నావా? మరి ప్రభు అయిన యేసు క్రీస్తు పరలోకములో నీ కొరకు స్థలం సిద్ధపరచడానికి వెళ్ళి ఉన్నాడు. ఆయన రెండవసారి భూమి మీదకి వస్తున్నాడని నమ్ముచున్నావా? మరి ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు ఎటువంటి శ్రమలు, నిందలు, అవమానాలు భరించాడో అటువంటి శ్రమ, నింద ఈ లోకంలో నీకును కలగవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ప్రభువైన యేసు కొరకు నువ్వు నిలబడతావా?
ప్రభువైన యేసు క్రీస్తును నమ్మిన నీవు ఆయన సన్నిధిలో అనగా 6 దినాలు కష్టపడి ఏడో దినం విశ్రాంతి దినం. ఆ విశ్రాంతి దినాన్ని తప్పనిసరిగా నువ్వు పాటిస్తావా? అలాగే సంఘంలో చేర్చబడిన నీవు ఆయన మహిమ కొరకు ఆయన పరిచర్యలో పాలిభాగస్తుడవై ఉన్నావని గ్రహిస్తున్నావా? మరి అలాగే నీ జీవిత కాలంలో ఆయన మహిమ కొరకు జీవించవలసి ఉన్నది. నమ్మకముగా జీవిస్తావా? మరి ప్రభు ఇచ్చిన మరి అధికారమును బట్టి, మీరు ఇచ్చిన సాక్ష్యమును బట్టి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామంలో నీకు బాప్తిసం ఇస్తాను.